2022లో వచ్చిన వరదలు ప్లస్ 2023లో వచ్చిన వరదలు ప్రకారము మీరు చెప్పినట్టు ఈ కాఫర్ డ్యామ్ తర్వాత మనం ఫస్ట్ ఇనిషియల్ సర్వేలో 41.15 కాంటోర్లో ఏమేమి విలేజెస్ ముప్పు కింద ఉందని ఒక ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో కొన్ని మార్పులు వచ్చింది. ఈ కాఫర్ డ్యామ్ వలన ఎంటైర్ లెవెల్స్ డిఫరెంట్గా వచ్చిన తర్వాత ఈ సబరి అండ్ గోదావరి రెండు లెవెల్స్ పరిధిలో ఈ మూపు కింద కొన్ని హ్యాబిటేషన్స్ పెరగడం జరిగింది. సో దాంట్లో ఒక స్పెషల్గా సర్వే చేశారు గతంలో ఉన్న కలెక్టర్ అండ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్. దాంట్లో 32 రెవెన్యూ విలేజెస్ అదనంగా యాడ్ చేశారు. అంటే 42 హ్యాబిటేషన్స్ అదనంగా యాడ్ చేయడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న, మళ్ళీ ఇప్పుడు నేను వెళ్తున్నప్పుడు కూడా కొంతమంది ఇది కాకుండా ఇంకా కొంతమంది అడగడం జరుగుతుంది. సో దానివల్ల దీనికి మరొకసారి లాస్ట్ టైం ఎట్లా ఇది సర్వే చేశారు, ఎక్కడెక్కడి నుంచి రిక్వెస్ట్ వచ్చిందో ఆ విలేజెస్లో కూడా మరొకసారి ఒక సర్వే చేసాం, లెవెల్ సర్వే చేసేసి అది కూడా 41 మీటర్ కాంటోర్ కిందనే వస్తుంది అంటే అది కూడా యాడ్ చేసిన పరిస్థితి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. ఇప్పుడు జీవో ప్రకారము ఎక్కడెక్కడ, I mean, relief centres కానీ ఆర్ ఎక్కడెక్కడ బాధితులు ఉండి వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చిన పరిస్థితులు ఉన్న వాళ్ళకి నేను చెప్తున్నారు. బట్ మనకి ఆల్మోస్ట్ ఆల్ హ్యాబిటేషన్స్లో ఉంటున్న అన్ని ఇల్లులు కూడా అఫెక్ట్ అయిన వాళ్ళే. అంటే వాళ్ళు మరూన్ అయిపోయింది, చుట్టూ వాటర్ వచ్చేసి 45 గంటల కంటే వాళ్ళు బయటకు రాలేని పరిస్థితులు వాళ్ళు అఫెక్టెడ్ ఫ్యామిలీస్ని ప్రకటన చేస్తాం. సో దానివల్ల మోస్ట్లీ అందరికీ కూడా కవర్ అయిపోతుంది, వాళ్ళందరూ కూడా బాధితులు అవుతారు.